హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి వీడియోలో ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మనకి హైదరాబాద్ బాలాపూర్లో మనకి అతి తక్కువ ధరలో అయితే లభించడం జరుగుతుంది. ఈ వీడియో కాస్ట్ చెప్తాను, ఇది ఎక్కడ ఎగ్జాక్ట్ లొకేట్ లొకేట్ అయ్యిందో చెప్తాను. అన్ని విషయాలు అయితే మనం వీడియో వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడా టూ కార్స్ పార్క్ చేసుకోవడానికి వీలుగా ఉండే కార్ పార్కింగ్ ఏరియా. మీకు ఎదురుగా కనిపిస్తున్నవి రెండు సంపులు అనమాట. అంటే మనం స్టోరేజ్ వాటర్ స్టోర్ చేసుకోవడానికి మనకి రెండు సంపులు అయితే ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ లీటర్స్ సంప్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మనకి బోర్వెల్ ఫెసిలిటీ కూడా ఉంది దీనికి. చూడండి, ఇదంతా కూడా మనకి ఫ్రంట్ ఎలివేషన్ అనమాట. మనకి ఫుల్ టాపు మంచి టైల్స్ అయితే వేశారనమాట. ఇది చూసుకున్నట్లయితే కనుక మనకి కంప్లీట్ టేక్వుడ్తో డిజైన్ చేయబడినటువంటి వండర్ఫుల్ డోరు. కింద మనకి రెండు స్టెప్స్ ఇచ్చారు, అవి కూడా మనకి గ్రానైట్తో అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. మన హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇదంతా కూడా మనకి ఒక స్పేసియస్ లివింగ్ హాల్ అనమాట. మనకి ఎదురుగా కనిపిస్తున్నది ఒక బ్యూటిఫుల్ టీవీ యూనిట్. అలాగే మన కింద ఫ్లోర్ కూడా చూసుకున్నట్లయితే కనుక జాన్సన్ కంపెనీకి సంబంధించినటువంటి హై అండ్ క్వాలిటీతో యూజ్ చేసినటువంటి టైల్స్ అయితే మనకి యూజ్ చేయడం జరిగింది. ఇది ఒక వెంటిలేషన్ విండో. వెంటిలేషన్ విండో అంటే మనకి మెయిన్ డోర్కి పక్కన ఉన్నటువంటి వెంటిలేషన్ విండో అయితే ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా మల్టిపుల్ కలర్స్తో ఒక మంచి ఫాగ్ లైట్స్ వచ్చేటప్పుడు టైప్లో మనకి ఒక మంచి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. అనదర్ వెంటిలేషన్ విండో కూడా ఇక్కడ మనకి టూ వెంటిలేషన్ విండోస్ అయితే హాల్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మనకి ఒక మంచి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అన్ హౌస్ అనమాట. ఇది మనకి మెయిన్ డోర్ కూడా నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఒక మంచి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కట్టినటువంటి ఈ యొక్క ఇల్లు మనకి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకు మాత్రమే హైదరాబాద్ బాలాపూర్లో మనకి ప్రజెంట్ సేల్కి అయితే ఉందన్నమాట. ఇక్కడ చూస్తే ఇది పూజ రూమ్ అనమాట. ఒక స్మాల్ పూజ రూమ్ అనేది వాస్తు ప్రకారంగా ఈశాన్యం మూలన మనకి పూజ రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. మీకు ఈ హౌస్ కొనుక్కునే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే కనుక మీరు మన ఛానల్కి మెంబర్షిప్గా జాయిన్ అయినట్లయితే అందులో మనకు contact Details అనేవి ఉంటాయి. అది మీరు కావాలంటే కనుక ఛానల్ బయోలోకి వెళ్ళండి. బయోలో మనకి మెంబర్షిప్ సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కిచెన్ అనమాట. దీన్ని మనం సెమీ ఫర్నిచర్ హౌస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి మనకి ఫుల్ కబోర్డ్ వర్క్ అనేది అల్యూమినియం కబోర్డ్ వర్క్, అంటే మనకి ఈ ప్లేవుడ్ కాకుండా అల్యూమినియం కబోర్డ్ వర్క్ చేయడం వల్ల ఏంటంటే ఈ పెస్ట్ మనకి ప్రాబ్లం అది లేకుండా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా మనకి ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే చేయడం జరిగింది. మీరు ఆల్రెడీ గమనిస్తున్నారు. ఇక్కడ టూ కలర్స్ యూస్ చేసి కబోర్డ్ వర్క్ చేయడం జరిగిందనమాట. ఇదంతా కూడా కిచెన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. హాల్ చూసాం, పూజ రూమ్ చూసాం, ఇప్పుడు కిచెన్ చూసాం. ఇప్పుడు మనం చూడబోతుంది ఏంటంటే రెండు బెడ్రూమ్స్ చూస్తాం అనమాట. చూడండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో కూడా ఒక చక్కటి ఒక వెంటిలేషన్ విండో ఇచ్చారు.
మనకి ఫుల్ కబోర్డ్ వర్క్ ఇచ్చారు. కబోర్డ్లో కూడా ఒక వెంటిలేషన్ విండో అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూడండి కబోర్డ్ వర్క్ ఎంత నీట్గా చేశారో చూసారు కదా. ఇదంతా కూడా కబోర్డ్ వర్క్ అనేది. దీనికి మాత్రం పైన ఫాల్ సీలింగ్ సింపుల్ డిజైన్ అయితే ఇచ్చారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. చూడండి, దీనికి అటాచ్ చేసి వాష్రూమ్ ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. దీనికి మన కార్ పార్కింగ్ ఉంది. మన ఇంటి ముందునే మనకి రో రోడ్ అనేది ఒక మనకి పద్దెనిమిది అడుగుల రోడ్ అనేది కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది చూస్తే మనకి దీనికి అటాచ్ చేసిన వాష్రూమ్ అనమాట. ఇంకా మనకి బేసిన్స్ అవి ఫిట్ చేయలేదు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కేవలం ముప్పై లక్షల రూపాయలు మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు ఇమీడియట్గా మమ్మల్ని కాల్ కాంటాక్ట్ అవ్వండి. contact Details ఆల్రెడీ BIOలో ఉంటాయని చెప్పాను. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేకాదు కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను మన లింక్ని. మీరు తప్పకుండా చూసి మీరు మాకు కాల్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. సెకండ్ బెడ్రూమ్ ఫస్ట్ బెడ్రూమ్ కంటే కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది మొత్తం కబోర్డ్ వర్క్ ఎంత నీట్గా చేశారో చూడండి. ఈ కబోర్డ్ వర్క్ ఇక్కడ మనకి మిర్రర్ అయితే ఇవ్వడం జరిగింది.